నమస్తే, SR7TV news కి స్వాగతం.
హెల్త్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ నుండి కల్చరల్ ప్రోగ్రాం డైరెక్టర్ గా స్వరశ్రీ డాక్టర్ కొండలరావు నియమించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేషనల్ స్పెషల్ మీట్ చీఫ్ గెస్టులుగా సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, వి సంజీవరావు, ఎన్ఎన్ మల్లేశ్వరరావు, శోభన్ బాబు, సేవా సమితి తెలంగాణ మహిళా convener doctor B Premalatha, assistant professor Osmania university doctor T Srinivas, MBBS human rights protects and welfare awareness organisation Shri Gottumukkala Madhavachari, founder of HTU doctor A David Paul, V9 news CEO managing director NR Reddy, Tirumala Reddy, health Tata Mani charitable trust coordinator doctor K Praveen Kumar ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఫౌండర్ కాకు మన జ్యోతి గారు మాట్లాడుతూ ఈ సేవా కార్యక్రమాలలో అందరినీ భాగస్వాములుగా చేసినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. అదేవిధంగా కొన్ని పోస్టులు అందరికీ ఇవ్వడం వలన మీ అందరి బాధ్యత కూడా పెరిగిందని భావిస్తున్నాడని తెలియజేశారు. స్వరశ్రీ కొండలరావు మాట్లాడుతూ కల్చరల్ ప్రోగ్రాం డైరెక్టర్గా బాధ్యతలు ఇచ్చినందుకు కాకు మన జ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నారు.
మామూలు జిల్లాలో పుట్టలేదు, కృష్ణా జిల్లాకి 11వ శతాబ్దం నుండి చరిత్ర ఉంది. అలాంటి కృష్ణా జిల్లాలో పుట్టి మమ్మల్ని మర్చిపోకుండా మీరు కూడా రెండాన్ని కృష్ణా జిల్లా నుంచి నాకు ఇన్విటేషన్ పంపించారు. దానికి ప్రత్యేకంగా జ్యోతి గారికి వందనాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కృష్ణానది నీళ్ళు తాగే వాళ్ళకి ఎవరికైనా సరే ధైర్యం బహుబలంగా ఉంటుంది. రంగ గారి కానివ్వండి, ఎన్టీఆర్ గారి కానివ్వండి, ఇంకా చాలా మంది పేర్లు ఆ కృష్ణానది ఆ పాయలు నీళ్లు తాగి అవి జీవించారు కాబట్టి ఆ ధైర్యం. వేరే నీళ్ళు తాగిన వాళ్ళకి ఆ ధైర్యం ఉండదు. గోదావరి నది నీళ్లు తాగే వాళ్ళకి వెటకర ఎక్కువ ఉంటుంది, కానీ ధైర్యం. ఆ కృష్ణానది నీళ్లు తాగే వాళ్ళకి ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దివిసీమ ఉప్పని చూశారు, 11వ శతాబ్దం బందర్ పోర్టు చూశారు, ఎన్నో శ్రమలు చూశారు, ఎన్నో ఇబ్బందులు చూశారు. ఆ అమ్మవారు కొండ మీద ఉన్నటువంటి అమ్మవారు, మరో కొండ మీద ఉన్నటువంటి గుణవల మేరీమాత అమ్మవారిని ఇద్దరిని వారు ధ్యానిస్తూ జన్మించినటువంటి కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా బలవంతులే. అందులో జ్యోతి గారిని కూడా చేర్చాలి. చేర్చాలా అక్కర్లేదా? చేర్చాలా అక్కర్లేదా? మీరు చెప్పండి, చేర్చాలంటారా అక్కర్లేదా? మీరు చెప్పండి. ఆ కృష్ణా జిల్లాని విడిచి ఈ హైదరాబాద్ మహాపట్నానికి వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళో తెలియదు, కానీ ఈరోజు హేల్ టాటా మనీ చారిటబుల్ ట్రస్ట్ అనే ఒక జ్యోతక్క సమక్షంలో ఈరోజు మనం ఇక్కడ అందరము చేరబడి ఉన్నాం. అంటే దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే మన అందరము ఒకే మార్గంలో నడవాలి, ఒకే ఉద్దేశంలో నడవాలి. అయితే నిన్నటి దినంలో కూడా నేను అక్కతో మాట్లాడినప్పుడు అక్క చెప్పారు, ఏం చేయాలి, ఆల్రెడీ మనం అందరం ఊళ్ళో.
ఒక మెసేజ్ పెట్టారు, నేను ఒక్కదాన్ని కష్టపడుతున్నాను, నేను ఒక్కదాన్ని, నేను ఫోన్ చేయలేకపోయినా బాధపడదు, అందరూ రావాలి. విన్నారా ఈ మెసేజ్? విన్నారు అందరూ? విన్నారు కదా. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ ఒక్కటి ఈ సేవ చేయాలని మన బాండ్ రాసుకొచ్చుకుందా? లేదు కదా. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క సంకల్పము నెరవేరుస్తుంది. ఆ నెరవేర్పులో మన అందరినీ కూడా ఏం చేస్తుంది అంటే గ్యాదర్ చేస్తుంది. ఆ గ్యాదర్ చేసినప్పుడు కొంతమంది నేను విన్నాను. దయచేసి నేను ఎవరి పేర్లు పెట్టాను, బట్ చెప్తున్నాను.
సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. చిన్న స్పీచ్ ఇచ్చిన చక్కగా స్వీట్ ఇచ్చారు.
Thank you madam, thank you.
మరి మీ అందరికీ కూడా నమస్కారం. అండ్ నేను ఆల్రెడీ కొండలరావు గారు నా ఎక్స్పీరియన్స్ ఇన్ఛార్జ్. సో మీ సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ఈ ట్రస్ట్లో మీ ఎస్టీఎం ట్రస్టీస్తో పాటు నాకు ఇచ్చిన రోల్ని నేను పూర్తిగా నిర్వర్తిస్తాను. అండ్ ఫ్యూచర్లో ప్రవీణ్ గారు చెప్పినట్టుగా ఎక్కడ మెడికల్ క్యాంప్స్ ఉన్నా మెడికల్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, మెడికేషన్ కానివ్వండి, మెడికల్ అడ్వైజరీగా నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, ఎల్లప్పుడూ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ సమాజం గురించి చాలా మంది వక్తలు కూడా మాట్లాడారు, విన్నాము, అన్ని బాగానే ఉంటాయి. ఈ రోజుకి ఒకసారి రూమ్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు మళ్ళీ యథావిధం. కాబట్టి అది అలా కాకుండా మనం వీటిని మన లైఫ్ లో ఒక భాగంగా చేసుకుంటే బాగుంటుంది. మనం అంతా చెప్తాం ప్రైవేట్ మెడికల్ మాఫియా అని, but end of the day కాస్త గ్యాస్ నొప్పి వచ్చి గుండె నొప్పి వస్తే గుండె నొప్పి ఉంది, మళ్ళీ అదే యశోద ఆసుపత్రికి వెళ్దాం. ఎందుకంటే ప్రజలకు ఇప్పుడు వైద్యుల పైన కాదు, ప్రభుత్వ వైద్యాల పైన నమ్మకం లేదు. ఆ అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే చాలు, అక్కడ వైద్యం జరుగుతుంది, డిలే అవ్వచ్చు, కానీ అక్కడ మీకు VIP treatment దొరకకపోవచ్చు, కానీ వైద్యం మాత్రం తప్పకుండా జరుగుతుంది. ఆ ఒక అవేర్నెస్ ని మీరు జనాలకు తీసుకెళ్ళగలిగితే అది చాలా తోడ్పడుతుంది. Thank you అండి. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ.
ఎందుకంటే ఇప్పుడే టిఫిన్ చేశారు కదా, కొద్దిగా.
గిడ్డానం పెడితే పెళ్లి కానట్టే. ఓ చిన్న మంగళసూత్రం, పావుతులం మంగళసూత్రానికి వాల్యూ ఎక్కువ. కొట్టాలి సపోర్ట్లు మంగళసూత్రానికి. తర్వాత ఇంకొక సెంటిమెంట్ కూడా ఉంది జ్యోతిలో. జ్యోతి దగ్గర తీసుకున్నటువంటి అవార్డు వల్ల చాలామంది ప్రగతి పథంలో నడిచింది. మా కొండలరావుకు చాలా ఆత్మీయుడు, మా మంచి గాయకుడు, మావాడు. ఆడవాళ్ల గాత్రము, మగవాళ్ళ గాత్రం, అందరి గాత్రం పాడే మనిషి మా కొండలరావు. కొట్టాలి చెప్పండి మా కొండలరావు. నన్ను దోచుకుందు అంటే ఒక పండుగ చేశారు. అప్పుడు మీరంతా పుట్టారు. నేను నాగేశ్వరరావు గారు మేల్ ఫీమేల్ వాయిస్కు నేను, జమున, నాగేశ్వరరావు, నారాయణ రెడ్డి, ఎన్టీ అందరూ వచ్చారు. అలాంటి 40 ఏళ్ల క్రితం ఆ పండుగ అనుభూతి కలిగించాడు ఇవాళ ఆ పాట విని. పాట రాసిన నారాయణ రెడ్డి ఉన్నాడు, నాగేశ్వరరావు, రామారావు. ఆ కార్యక్రమాన్ని కూడా సభా ప్రారంభకుడు నేనున్నా. అలాంటి విలక్షణ గాయకుడు చిరంజీవి కొండలరావు. ఆయన కూడా ఒక అమృతవాణి అనే సంస్థ ఏర్పాటు చేసి నేనే ప్రారంభ బాగా బాగా నడిచింది. మనిషికి ఎక్కడికో వెళ్ళిపోయాడు.
నాసికలో కొద్దిగా ప్రారంభమైనటువంటి గోదావరి జీవనదిలాగా ఇట్లా వ్యాపించిందో, వాడు కొండలరావు చిన్న సంస్థలకు పెద్ద దిక్కు మావాడు. రకరకాల కోట్లు వేస్తాడు, కోటు కూడా చప్పట్లు కొట్టాలి మా కొండలరావుకు. మంచి మాడ్యులేషన్, వ్యాఖ్యాత, సమన్వయకర్త, అనుసంధానకర్త, అలాంటి విలక్షణమైనట్టు చిన్నవాడు కాబట్టి ఎక్కువ పోవడద్దు. మన ఈ మధ్యన భార్యాభర్త సత్కారం నేనే చేశా. ఏమైనా జ్యోతి, మీరు చేసేటువంటి కార్యక్రమాన్ని ఇంతమంది పెద్దలందరూ రావటం సత్కారం సంతోషంగా భావిస్తూ మళ్ళొక్కసారి పేరు ఒకటి మళ్ళొక్కసారి చెప్తా, హేల్ టాటా మనీ చారిటబుల్
చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలు, ఫౌండర్ డాక్టర్ కాకుమాను జ్యోతి గారికి మన సంఖ్యాశాస్త్ర నిపుణులు, సరస్వతి ఉపాసకులు గురువుగారి చేతుల మీద నుంచి ఐడి కార్డు ప్రదానోత్సవం కార్యక్రమంతో ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి. ఒక్కసారి మీ చప్పట్లే మాకు ఆశీర్వచనాలు.
మీరు
ఒక్కసారి సార్ ఒక్కసారి చప్పట్లు కొట్టండి. Thank you, thank you very much.
కార్యక్రమంలో ఆవిడే heroine.
Thank you sir, మీ విలువైన సమయాన్ని ఇచ్చేసి.
T. Srinivas, working as assistant professor in Osmania Medical College, as a pulmonologist. And ఈరోజు హెల్త్ టాటా మనీ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున నేషనల్ మీట్ జరగడం జరిగింది. ఈ యొక్క మీటింగ్లో నేను మెడికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ లాగా ఉన్నాను. అండ్ రానున్నటువంటి ఈ కార్యక్రమాలలో వైద్యం సంబంధించినటువంటి ఈ ట్రస్ట్ మెంబర్స్కే కానివ్వండి లేదా పేదవాళ్ళకి కానివ్వండి, ఎటువంటి మెడికల్ క్యాంప్స్ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం. ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఏకగ్రీవంగా వారు ఏకగ్రీవంగా అనేక సదుపాయాలు ప్రజలకు అందుబాటులో చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా పిలవడం జరిగింది. ఒక సామాజిక కార్యక్రమం. హార్టికల్చర్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా నుంచి కూడా నిర్మాణం చేసినందుకు నేను ఒక డైరెక్టర్ని. అందుచేత ఈ సోషల్ మీడియా కూడా నా వంతుగా కృషిగా మీకు అందుబాటులో ఉంటాను, సహాయ సహకారాలు చేస్తాను. ఈ కమిటీ వారు కూడా ఇప్పుడే అందుబాటులో ఉంటారు. సహకారం. Thank you.
హెల్త్ టాటా మణి చారిటబుల్ ట్రస్ట్ 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అన్నదాన కార్యక్రమం రహస్యంగా నిలబడి ఇప్పుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తామని.
పేరు చెప్పు.
అందరికీ టాటా బాయ్ బాయ్.
Gottemukkala Madhavachari. నేను Human Rights Protection and Welfare Awareness Organisation Andhra president. 5 సంవత్సరాల last time Musheerabad constituency contested MLA కూడా. అలాగే హెచ్ఆర్పిడబ్ల్యూఓ మీడియా నేను స్థాపించి పనిచేయడం కూడా జరుగుతుంది. కాకుమాను లూర్దు జ్యోతి గారు ఈ యొక్క టాటా మణి చారిటబుల్ ట్రస్ట్ సందర్భంలో ఇక్కడ ఐడి కార్డ్స్ ప్రొవైడ్ చేసే ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ ఏర్పాటుకు గాను నన్ను కూడా ఇటువంటి అతిథులందరితో పాటు చీఫ్ గెస్ట్ గా ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి కొన్ని విషయాలను ఉన్నటువంటి లీడర్లందరికీ, సేవాభావం ఉన్న ప్రతి ఒక్కరికి కొన్ని అంశాలను తెలియపరచడం జరిగింది. అలాగే మేడం గారు చేస్తున్నటువంటి యొక్క సేవా కార్యక్రమాలకు గాను వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి తెలంగాణ లేబర్ కోర్టు చైర్మన్ గా కూడా నియమించడం జరిగింది. ఇక్కడ మనము గమనించాల్సిన అంశం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే నేను మన తెలంగాణ ఎందుకంటున్నానంటే ఇక్కడ నేను తెలంగాణ వాసిని కనుక అంటున్నా. ఒక ఆంధ్ర మహిళకు మన తెలంగాణలో లేబర్ కోడ్ చైర్మన్ గా గుర్తించి ఇవ్వడం అనేది ఇది మన తెలంగాణకు గర్వకారణంగా నేను చెప్పుకుంటున్నా. ఎందుకంటే మన తెలంగాణ భిన్న భేదాభిప్రాయాలను మన దేశం దేశం అని ఏ విధంగా మనం చెప్పుకుంటున్నామో ఆ విధంగా ఇక్కడ మన రాష్ట్రము అవలంబించినటువంటి ఒక నిదర్శనం అని చెప్పి మనము గర్వంగా చెప్పుకోవచ్చు మన రాష్ట్రం తరఫున. అలాగే నేను నడిపిస్తున్నటువంటి నా యొక్క మానవ హక్కుల పరిరక్షణ సంస్థ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి చారిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యులకు ఏ విధమైన అవకతవకలు ఏర్పడ్డా, చట్టపరమైన అంశాలను వారికి ఎలాంటి ఇబ్బందులు ఏర్పడ్డా కూడా వారిలో న్యాయం, ధర్మం, మానవత్వం ఉన్నట్లయితే నేను వారిని ఇబ్బంది పెట్టే వారు ఒక వ్యక్తి అయినా ఒక శక్తి అయినా, even MLA, MP, minister, CM ఎవరైనా సరే ధైర్యంగా ముందుకు వచ్చి భారత రాజ్యాంగం ద్వారా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరికీ నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుసుకుంటూ తెలియపరుస్తూ thank you, ధన్యవాదాలు.
స్టార్ట్.
నా పేరు హెయిల్ టాటా మణి చారిటబుల్ ట్రస్ట్, మా ట్రస్ట్. నా పేరు కాకుమాను లూర్దు జ్యోతి. ఈరోజు నేషనల్ మీట్ మా చారిటీ తరపు నుంచి ఆత్మీయ కలయికలాగా పెట్టాము. అందరినీ ఐడి కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఈ త్యాగరాయ గానసభలో ప్రతి ఒక్క ఆత్మీయుల మధ్యలో ఈ లైవ్ ప్రోగ్రాంలో చేయాలనేది నాకు ఒక కోరిక. ఆ కోరిక మేరకు నేను మా పిలిచిన ప్రతి ఒక్కళ్ళు నాకు సంజీవ్ గారు కానీ, కొమ్ము ప్రవీణ్ కుమార్, మాధవాచార్య గారు, మన డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్ గారు, పక్కన రెడ్డి గారు, ఇంకా మాదాల నాగూర్, బాణాల ప్రేమలత, ఎవరో డేవిడ్ పోల్, ఇంకా మేము మనం ఆత్మీయులు ఎంతమంది అయితే గెస్టులు, మన మా నాగమల్లేశ్వరరావు గారు విజయవాడ నుంచి వచ్చారు. ప్రతి ఒక్క గెస్ట్లుగా వచ్చి మమ్మల్ని పిలవగానే వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు thank you so much అండి. ఇలా మేము 6 సంవత్సరాల నుంచి అయితే నేను ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సంస్థ నడుపుతున్నారు?
పేరుతో మాత్రం ఇది 4వ సంవత్సరము చేయటం జరుగుతుంది. అలా చెప్పుకుంటూ పోతే మా తల్లిదండ్రుల నుంచి కూడా మేము సేవా కార్యక్రమాలు పేరు లేనివే జరిగినాయి.
ఇప్పటికి ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేసి ఉండొచ్చు మీకు?
ఇప్పుడు చేసి ఒక 350 కార్యక్రమాలు చేసి ఉండొచ్చు. లెక్క ఇంకా నాకు లెక్క కరెక్ట్గా తెలియదు. ఇంకా మొన్న మేము విజయవాడలో కూడా ఫ్లడ్ వస్తే కొత్త బట్టలు, బియ్యము అవి పంచడం జరిగింది. 300 మందికి పంచామండి. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, పెమన్ క్యాంప్స్ కానీ, అట్లాగే మేము గాంధీ హాస్పిటల్స్లో ఫుడ్ ప్రొవైడ్ అని అలాంటివి చేస్తూ ఉంటాము. చిన్న చిన్న స్కూల్స్లో కూడా బుక్స్, పెన్సిల్స్ అన్నీ ఇస్తాము. అలాగే ఈ త్యాగరాయ గాన సభలో సింగర్స్ వాళ్ళు కూడా మమ్మల్ని అడిగితే మాకు తగ్గంత మేము చేసి సహకారం అందిస్తాను నేను. నాకు చేతనైనా.
మీ ట్రస్ట్లో ఎంతమంది ఉన్నారు మేడం సభ్యులుగా?
మా ట్రస్ట్లో ఉన్నారు 100 మంది ఉన్నారు ట్రస్ట్లో. వాళ్ళందరూ మహిళలు ఒక 50% ఉన్నారు, 50% జెంట్స్ ఉన్నారు. ఈ రోజున నేను ఇప్పటి వరకు ఐడి కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు నేను ఐడి కార్డు ఇవ్వటానికి కూడా ముఖ్య అంశం ఏంటంటే, మా చైర్మన్ ఫౌండర్ గారు మాకు ఒక గుర్తింపు కార్డు ఇచ్చింది. మేము కంపల్సరీ చెయ్యాలి అనే మనసులో రావాలి, సేవా దృక్పథంతోనే ఏదైనా సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఐడి కార్డులు ఇవ్వడం జరిగింది.
ఇప్పటికి సమాజంలో ఏం చేయాలనుకుంటున్నారు ముందు ముందు మీ సంస్థ నుంచి?
సమాజంలో ఉన్న ప్రతి ఒక్కటి ఆల్ ఇన్ వన్. నేను మెడికల్గా మన పక్కన ఎంబీబీఎస్ డాక్టర్ గారు శ్రీనివాస్ గారి సహకారంతో మెడికల్ క్యాంపులే కానీ, మళ్ళీ ఇంకా ప్రతిదీ ఎవరికి ఏ అవసరం కావాలి ఇది అది అని ఏం లేదు. మన 2 రాష్ట్రాల్లో మన చారిటీ నుంచి మనం ఏది చేయడానికి కూడా మనం ముందున్నాం. కానీ మనకు ఉన్న దాంట్లోనే, మనకు వచ్చిన దాంట్లోనే చేయటానికి మాత్రం మా అందరు చారిటీ మెంబర్స్ అందరూ కూడా చేయటానికి ముందుకున్నాం. అది సంతోషం అండి. Thank you so much.